ఇస్రాయేలీలు దేవుని యొక్క ద్రాక్ష తోట, ఆయనకి ఇష్టమైన వనం. ఆయన ఏంటి ఈ ద్రాక్ష పండ్లు ఏంటి, వాళ్ళు ఫలించాల్సిందేంటి? దేవుని ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, దేవుని యొక్క భూమిని ఇచ్చాడు, ఇస్రాయేల్ దేశాన్ని చక్కటి చరిత్రనిచ్చాడు, ఇవన్నీ చేశాడు. ఎందుకు చేశాడు? వారు ఫలించాలి. ఏం ఫలించాలి? ఆయన న్యాయము కావాలనని చూడగా బలాత్కారము కనబడను. వీళ్ళకి ఇవన్నీ చేయడానికి కారణం ఏంటంటే, ఇశ్రాయేలు జాతికి దేవుడు ధర్మశాస్త్రాన్ని ఎందుకు ఇచ్చాడంటే, ఒక ప్రత్యేకమైన దేశాన్ని ఎందుకు ఇచ్చాడంటే, దేవుని యొక్క మందిరాన్ని ఎందుకు ఇచ్చాడంటే, దేవుని యొక్క యాజకులను ఎందుకు ఇచ్చాడంటే, దేవుని ప్రవక్తలను ఎందుకు ఇచ్చాడంటే, వారు న్యాయాన్ని ఫలించాలి అని. న్యాయం చూస్తూ ఉన్నాడు ఆయన. ఇంకా క్రింద నీతి కావాలనని చూడగా దేవుడు న్యాయాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, నీతిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, అది ఫలించాలి. దేవుడిచ్చేటి వనరులతో ఇశ్రాయేలు జాతి ఏం చేయాలంటే న్యాయాన్ని నీతిని ప్రొడ్యూస్ చేయాలి. కానీ వాళ్ళు ఏం చేశారు? బలాత్కారాన్ని, ఏంటి రోదనాన్ని, చాలా భయంకరమైన విధానాన్ని వారు ప్రొడ్యూస్ చేశారు. అది చాలా విచారకరమైన విషయం. దేవుడు ఇచ్చేటువంటి వనరులు ఎందుకు ఇస్తున్నాడు అన్నది మర్చిపోతే దానివల్ల ఉపయోగం ఏముంటుంది చెప్పండి? ఇది ఏదో వాళ్ళ యొక్క గోలే, ద్రాక్ష తోట యొక్క గోలే ఫలించడం. తల్లిదండ్రులు స్కూల్కి ఎందుకు పంపించారో ఆ పని జరగలేదనుకోండి, చదవలేదనుకోండి, అది ప్రమాదం. ఈ ఇశ్రాయేలు జనాంగానికి దేవుడు ఇవన్నీ చాలా శ్రేష్టమైన, ఏ జనాంగానికి ఎలాగో చేసి ఉండలేదు. మన పాడే కదండి, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని. ఏ జనాంగానికి ఇవ్వలేదు ధర్మశాస్త్రాన్ని. మరి వీళ్ళు ఎందుకు నా దగ్గర ఉంది ధర్మశాస్త్రం అని గొప్పలు పోవడానికి కాదు, ఎందుకు? దాని ద్వారా నీతి న్యాయము జరిగించాలి.